దేశ రాజధానిలో విషపు గాలి బుసలు కొడుతోంది. పరిస్థితి మరింత దిగజారిపోయి సివియర్ ప్లస్ కేటగిరీకి చేరుకుంది. ఈ సీజన్లో ఇదే వరస్ట్ కండిషన్. గాలి గత్తర లేపుతూ ఉంటే ఏం చేస్తున్నారని సుప్రీంకోర్టు ఢిల్లీలో ఆ సర్కార్ను సీరియస్ అయిన ఆంక్షలను పెట్టకుండా సూచించింది.
ఢిల్లీలో గాలి నాణ్యత నానాటికి ఘోరంగా ఉంది. ఈ సీజన్లో మరీ దారుణంగా ఉంది. ఎయిర్ క్వాలిటీ క్షీణతపై సుప్రీంకోర్టు ఢిల్లీలోని ఆప్ ప్రభుత్వాన్ని నిలదీసింది. కాలుష్యాన్ని అరికట్టే చర్యలు తీసుకోకుండా సివియర్ అయ్యేదాకా ఏం చేశారని న్యాయస్థానం మండిపడింది. గాలి నాణ్యత సూచి 300 ఉన్నప్పుడే యాక్షన్ ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. స్టేజ్ ఆంక్షల అమలు ఎందుకు ఆలస్యమైందని సుప్రీం నిలదీసింది. కోర్టుకు చెప్పకుండా GRPA 4లో ఎటువంటి సడలింపులు ఇవ్వొద్దని ఢిల్లీ సర్కారుకు సూచించింది. 400 పాయింట్లకు దిగువకు వచ్చిన స్టేజ్ 4 రూల్స్ ఆపొద్దని సుప్రీం చెప్పింది. ఢిల్లీ పంజాబ్ సరిహద్దుల్లో దాదాపు 400 చోట్ల రైతులు పంట వ్యర్థాలను తగలబెట్టారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఇలాంటి ఘటనలు 8,500 వరకు జరిగాయని అధికారులు చెబుతున్నారు. ఇలా పంట వ్యర్థాలను తగలబెట్టడంతో ఆ పొగ మొత్తం ఢిల్లీపై పడి పరిస్థితిని దిగజారుస్తోంది. ఈ సీజన్లో తొలిసారి ఢిల్లీలో వాయు కాలుష్యం అతి తీవ్ర స్థాయికి చేరింది. AQI ప్రకారం తాజాగా 481 పాయింట్ల స్థాయి దాటిపోయింది. దీన్ని సివియర్ ప్లస్ కేటగిరీగా అధికారులు పేర్కొన్నారు. 35 సెంటర్లలో చాలా చోట్ల 400 పైనే నమోదైంది. ద్వారకాలో ఏకంగా 499 పాయింట్లుగా నమోదైంది. సోమవారం ఉదయం కమ్ముకున్న పొగమంచుతో ఢిల్లీ వాసులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. 100 మీటర్ల దూరంలో ఉన్న వాహనాలు కూడా కనిపించడం లేదు. గాలి నాణ్యత పడిపోవడంతో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ ఎఫెక్ట్ రైళ్లు, విమాన సర్వీసులపై పడింది. పలు విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ప్యాసింజర్లు ఎప్పటికప్పుడు ఫ్లైట్ స్టేటస్ చెక్ చేసుకోవాలని విమానయాన సంస్థలు కోరుతున్నాయి. కాలుష్యం కారణంగా GRPA 4 కింద మరిన్ని నిబంధనలను అమల్లోకి తెచ్చారు. ఢిల్లీలోకి ట్రక్కులకు ఎంట్రీ లేదని చెప్పారు. ఇందులో నిత్యావసరాలు తీసుకొచ్చే లారీలను మినహాయించారు. మిగతా వాటిల్లో LNG, CNG, electric, BS4 diesel ట్రక్కులనే అనుమతిస్తున్నారు. 10th inter మినహా మిగతా వారందరికీ ఆన్లైన్ క్లాసులు పెట్టారు. ఆఫీసులను 50% కెపాసిటీతో నడుపుతున్నారు. హైవేలు, రోడ్లు, ఫ్లైఓవర్లు, పవర్ లైన్స్, పైప్ లైన్స్ వంటి పనులు నిలిపివేశారు.